Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యము యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయం 9వ వచనము. ఈ నది వచ్చు చోట్లనెల్లా జలచరములన్నీ బ్రతుకును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తము బ్రతుకును. ప్రియమైన వార్లారా, దేవుడు ఈ ప్రవక్తను దేవుని మందిరము తీసుకొచ్చి ఒక సూచన ఆయనకి చూపిస్తూ ఉన్నాడు. క్రీస్తు అనే నది గురించి ఇక్కడ మరి మాట్లాడుకుంటున్నాం మనము. ఈరోజు వాక్యం ఏమిటంటే, ఉపయోగం లేని చీలమండ లోతు నది నీరు. ఉపయోగం లేని చీలమండ లోతు నది నీరు. మరి ఇక్కడ ఆ ప్రవక్త అక్కడ నీళ్లు చీలమండలోతు వరకు ఉండటం చూసి, అయితే ఆ నీళ్లు క్రమముగా మోకాళ్ళ లోతు వరకు, మొలలోతు వరకు, ఇంకా దాటలేనంతగా ఉబికి పారుచుండటం ఆయన చూస్తూ ఉంటాడు. ఆ నది క్రీస్తే. మరి అది ప్రవహించే నది అన్నమాట. ఒక క్రైస్తవుడు చీలమండలోతు వరకు మాత్రమే నదిలోనికి ప్రవేశించ ఉండవచ్చు, కానీ పరిశుద్ధ జలముగానున్న ఆ నదిలో మునిగిపోవునంతగా అతడు కొనసాగుతూ ఉండాలి. మొట్టమొదటిగా విరిగి నలిగిన హృదయముతో పశ్చాత్తాపడినప్పుడు మనము దేవుని మందిరావరణంలోనికి ప్రవేశించినాము అని మనము గుర్తెరగాలి. యెహెజ్కేలు ప్రవేశించినట్లు. నది పారుచున్నది అంటే కొంతమంది చీలమండలోతులో తృప్తి పడుతూ ఉంటారు, కొంతమంది విశ్వాసము కాపాడుకొనుటకే ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. కనుక మోకాళ్ళ లోతు వరకు వస్తారు. మోకాళ్ళ లోతు నీరు వల్ల అంత ఉపయోగం లేదని వాళ్ళు గ్రహించలేరు. ఆ మోకాళ్ళ లోతు నీరులో నీవు స్నానం చేయలేవు. పౌలు జీవితంలోనున్న ఆత్మీయ ఫలములను అనేక దేశాలు నేటికిని మరి ఆహారముగా భుజిస్తూ ఉన్నారు. గొప్ప పరిశుద్ధులందరూ స్వస్థపరుచు శక్తిని కలిగి ఉంటారు. శుద్ధ మనసాక్షి మరియు పవిత్ర హృదయము మీరు కాపాడుకున్నచో మీలో ప్రతి ఒక్కరూ స్వస్థత చేయగలవారుగా ఉంటారు. స్వస్థపరచు ఆకులు నీలో నుండి రావాల్సిన అవసరం ఉన్నదని నీవు గ్రహించాలి. ఆ క్రీస్తు అను నదిని నీవు వెంబడించున్నావో లేదో నిన్ను నీవే పరీక్షించుకో. నది లోతుగా వెళ్ళినచో నీవు బయటికి వెళ్ళి దాని ప్రక్కనే నాటబడతావు. నీవు కాయు ఫలములు ఆత్మఫలములు. ఒక దైవభక్తి లేని భర్త కూడా ఈ ఫలములను అశ్రద్ధ చేసేవాడుగా ఉండకూడదు.
నీ ఫలించే ఫలములు అంత టేస్టీగా ఉండాలి. బహుశా చీలమండలోతు లేదా మొలలోతు నీళ్లలో నీవు ఉన్నావేమో, ఇంకా పోతూనే ఉన్నావేమో. నిన్ను నీవు గుర్తెరగాలి. నీవు దాటలేనంత జీవితంలోనికి నీవు వచ్చినప్పుడు నది నిన్ను ముంచునట్లుగా నీ చుట్టూ కప్పుతుంది. అక్కడ భూమి పరలోకము కలుసుకుంటాయి. ఎవరైతే యేసును వెంబడిస్తారో వారికి దేవుని కృప సమృద్ధిగా ఉంటుంది. నీవు ఫలభరితమైన జీవితము జీవించాలి, ఫలాలు ఫలించాలి. నీ ఆకులు స్వస్థపరిచేవిగా ఉండాలి. నీవు మునుగునంత వరకు దేవుని కృపలో, దేవుని ప్రేమలో మునుగునంత వరకు నీవు ఆ నదిని వెంబడించాలి. ప్రవాహముగా నిన్ను చుట్టూ ముంచుతున్న వరకు ఆ నది ఆగిపోదు. దాన్ని నమ్ము. నమ్మిన వాడివైతే మొదటిగా వెళ్ళి నీ దేవుడైన మరి యేసుక్రీస్తుని ప్రార్థన చేయి. దాన్ని నమ్ము. ఆశీర్వాదకరంగా నువ్వు జీవించాలి. నీ బంధువులు, నీ స్నేహితులు కూడా నీ విశ్వాసాన్ని ఎత్తిపట్టి చూపించే వారిగా ఉండకూడదు. అంత ఫలభరితమైన ఫలాలు, ఫలభరితమైన జీవితం నీవు జీవించాలి. నీ ఫలాలు అలా ఉండాలి. నీ జీవితంలో ఓటమి అనేది ఉండకూడదు. ఎందుకంటే మరి దేవుణ్ణి వెంబడిస్తూ దేవునిలో జీవించేవారు ఓటమిలో ఉండి, మరి దేవుని ఎరగని వారు కూడా ఓటమిలో ఉంటే మరి వాళ్ళకి నీకు తేడా ఏమిటి? మరి నీవు ఏం చూపిస్తున్నావు ఇతరులకు? కనుక జీవనది ఇచ్చే మరి క్రీస్తు అనే జీవనది, జీవజలములను నీలో నింపుకున్నప్పుడు నీవు ఇచ్చే ఆ యొక్క నీరు వల్ల అనేక హృదయాలు రక్షించబడాల. నువ్విచ్చిన నీరు వాళ్ళు త్రాగినప్పుడు వాళ్ళలో హృదయంలో ఉన్న సముద్రపు నీరు ఏదైతే ఉన్నదో అది మంచి నీరుగా మార్చబడాలి. 47వ అధ్యాయము 8వ వచనములో దేవుడు ఇలా మాట్లాడుచున్నాడు. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నీ నీళ్లు ఉబికి తూర్పుగా నున్న ప్రదేశమునకు పారి అరబిలోనికి దిగి సముద్రములో పడును. అప్పుడు సముద్రపు నీళ్లు మంచి నీళ్లు అగును. బా, ఎంత గొప్ప అర్థం ఉన్నది దీంట్లో. ప్రియమైన వార్లారా, మనము ఉప్పు నీరుతో ఉన్న జనానికి మంచి నీళ్ళగా మనము మారాల. నీవు మొదటిగా జీవనదులు, జీవనదులు, జీవజలాలు అనే యేసుక్రీస్తు నది నీళ్ళు ఉన్న నీరు నీవు త్రాగినప్పుడు, ఆ నీరుని ఇతరులకి నువ్వు ఇచ్చినప్పుడు వాళ్ళ హృదయాలు మరి అద్భుతమైన రీతిలో మరి మార్చబడాలి, మరి దేవుని రక్షణలో కొనసాగాలి. కనుకన ప్రియమైన వార్లారా, మోకాళ్ళ లోతు నీరు వల్ల ఉపయోగం లేదు, అది నువ్వు గట్టిగా నమ్ము. చీలమండ లోతు వరకు మాత్రమే నదిలోనికి ప్రవేశించి ఉన్నావేమో, అది కూడా నువ్వు గ్రహించాలి. మోకాళ్ళ లోతు నీరులో నీవు స్నానం చేయలేవని నీవు గ్రహించి, మరి అల్ప విశ్వాసం వల్ల, మరి సగం విశ్వాసం వల్ల, మరి నమ్మి నమ్మని విశ్వాసం ఉండటం వల్ల నీవు ఏమీ సాధించలేవు, నువ్వు ఎవరికి ఆశీర్వాదకరంగా ఉండలేవు అనేది నువ్వు గ్రహించి, మరి ఇప్పుడే నీవు నమ్మిన నీ దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించి అందరిని నీవు ఆశీర్వాదం పొందుకుని అందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుని నామం పేరిట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. Thank you.